కోరాహు సంబంధులు బయలుదేరారు క్రైస్తవ్యంలో. కోరాహు యొక్క ఆలోచనలు, కోరాహు యొక్క విధానాలు, కోరాహు యొక్క మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకున్న వాళ్ళు అనేక మంది క్రైస్తవ్యంలో బయలుదేరారు. వారి వల్ల క్రైస్తవ్యానికి చాలా నష్టం జరగబోతుంది. నిజమైన బోధ చేసేవాడు, వాక్యానుసారమైన బోధ చేసేవాడు ఎవడు కూడా వాక్యానుసారంగా చెప్తాడు తప్ప, వాక్యం ప్రకారం ఖండిస్తాడు తప్ప, నువ్వు అనుకున్నట్టు పొగుడుతూ, నువ్వు అనుకున్నట్టు ఒక తప్పు జరిగినప్పుడు తప్పును ఖండించాలి. నిజ సేవకుడు ఎవరైనా కూడా ఆ విధంగా ఖండిస్తే మీకు బాధ కలుగుతుందా? ఆ విధంగా ఖండిస్తే మీకు ఆవేదన వస్తుందా? అంటే నువ్వు సరైన మార్గంలో లేవు. You are not in the right path, you are in the wrong path. ఆయన షర్ట్ కోసం మాట్లాడతారు, ఆయన హెయిర్ కోసం మాట్లాడతారు, ఇంకేదో దేనికోసమైనా మాట్లాడతారు. మీరు ఒక మాట చెప్తున్నాను, ఆ రోజు మీటింగ్కి వచ్చినప్పుడు తమ్ముడు నీ దగ్గర నాకు డబ్బులు ఏం వద్దన్నాడు ఆయన. అమౌంట్ వద్దు నాకు, వద్దు వెళ్ళిపోతాను అంటే నేను బలవంతం చేశాను. ఆయన వెళ్ళలేదు. మీరు అనుకోవచ్చు, మేము డబ్బులు తీసుకుంటున్నాం అంటున్నారు కదా, మరి ఆయన తీసుకోడు అంటే, ఆయన మీలాగా లక్షలు లక్షలు తీసుకోడు ఆయన, వీళ్ళు కూడా తీసుకోడు ఆయన. నువ్వు రూపాయి ఇవ్వకపోయినా సంతోషంగా వెళ్ళిపోతాడు. అది ఆయన మనస్తత్వం. మీ సింగర్లోనే, మీ సువార్థికుల్లోనే ఒక ఆయన ఉన్నాడు, అంతర్జాతీయ సువార్త గాయకుడు ఒక ఆయన ఉన్నాడు, పేరు చెప్పను నేను. మీటింగ్ వచ్చాడు, దైవజనులకి ఏదో చిన్న సన్మానం చేస్తున్నారని ఆయనకి టైం పాటలు పాడడానికి తక్కువ టైం ఇచ్చాడని మైక్ గిరాటేసి కారు ఎక్కి వెళ్ళిపోయాడు. అంటే మరి దైవజనులు అవమానిస్తున్నట్టు కాదా? మేము ఎక్కడ వీడియో వేసేసి ఆయన ఇలా చేశాడు, సువార్త గాయకుడికి ఇది తగునా అని మేము ఎక్కడన్నా పోస్టింగ్లు పెట్టామా, ఎక్కడన్నా వీడియోలు పెట్టామా? లేదు. మన ప్రభువును లోకరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి కూడా ఎంతగానో సంతోషిస్తూ, ప్రియ దేవుని జనాంగమా, కొద్ది రోజుల క్రితం బ్రదర్ జేమ్స్ గారు ఒక చోటకు వాక్య పరిచర్యకు వెళ్ళినప్పుడు సౌండ్ సిస్టమ్ ద్వారా ఆయన చాలా ఇబ్బంది పడినట్టు గమనించి, ఆయన అక్కడ సౌండ్ సిస్టమ్ వారి అవైలబిలిటీ లేకపోవడం వల్ల వారిని వాక్యపూర్వకంగానే ఖండించారు, వాక్యపూర్వకంగానే హెచ్చరించారు. ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ, భక్తి కలిగిన వారిని పెడితే దేవుని పనిని అశ్రద్ధగా చేయరు, దేవుని పనిని శ్రద్ధగా చేస్తారు. వాక్యం చెప్తున్నప్పుడు సౌండ్ డిస్టర్బెన్సెస్ రాకుండా దగ్గరగా ఉంటారనే ఉద్దేశంతో ఆయన మాట్లాడినప్పుడు ఆయన మాటలను వక్రీకరిస్తూ ఆయన మమ్మల్ని అవమానపరిచాడని, ఆయన మమ్మల్ని తిట్టాడని, ఆయన మమ్మల్ని కించపరిచాడని కొంతమంది సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతూ ఆయన కోసం వీడియోస్ మాట్లాడుతూ మాకు సారీ చెప్పాలి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అనే మాటలు విన్నప్పుడు నాకు చాలా క్రైస్తవుడిగా నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ మనోభావాలు దెబ్బతినడం అనే విషయాన్ని నేను లోకంలో సహజంగా వింటూ ఉంటాను. ఒక సినిమా వాళ్ళు కానీ, ఒక పత్రిక వాళ్ళు కానీ కొన్ని వర్గాలకు వ్యతిరేకంగా మాటలు మాట్లాడినప్పుడు లేదా ఆ వర్గాల వారికి వ్యతిరేకంగా కథనాలు ప్రచారం చేసినప్పుడు వెంటనే ఆ క్షమాపణ చెప్పి వాటిని తీసివేయాలి అని ఒక విజ్ఞాపన చేస్తూ ర్యాలీలు చేస్తూ ఉంటారు. ఇటువంటి దౌర్భాగ్యమైన కల్చర్ క్రైస్తవ్యంలో రావడం నాకు చాలా బాధ కలిగింది. మా తండ్రి గారు కానీ మా తాతగారు కానీ సువార్త సేవ చేసే కాలాల్లో నా చిన్నతనంలో వాళ్ళ సేవ చేస్తున్నప్పుడు 60 సంవత్సరాల వ్యక్తిని ఖండించినా కూడా దైవజనుడి ఎదుట వెంటనే తగ్గించుకుని సారీ తప్పు అయిపోయిందయ్యా అనే మాటలు వినపడాయి నాకు. అంత లోబడేవారు, దైవజనుడి మాట గౌరవించేవారు, దైవజనుడికి విలువిచ్చేవారు. నేటి క్రైస్తవ్యంలో కొత్త పోగొట్లు ఎక్కువైపోయినాయి. సమాజం నేటి లోకం ఏ విధంగా ప్రవర్తిస్తుందో, లోకంలో జనాలు ఏ విధంగా చేస్తున్నారో అదే కల్చర్ని క్రైస్తవ్యానికి తెచ్చి క్రైస్తవ్యాన్ని పాడు చేస్తున్నారు. ఇది క్రైస్తవ్యానికి మంచిది కాదు, ఇది క్రైస్తవులకు మంచిది కాదు. దైవజనుడు గద్దిస్తే వెంటనే లోబడాలి. కోరాహు సంబంధులు బయలుదేరారు క్రైస్తవ్యంలో. కోరాహు యొక్క ఆలోచనలు, కోరాహు యొక్క విధానాలు, కోరాహు యొక్క మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకున్న వాళ్ళు అనేక మంది క్రైస్తవ్యంలో బయలుదేరారు. వారి వల్ల క్రైస్తవ్యానికి చాలా నష్టం జరగబోతుంది, చాలా నష్టం జరగబోతుంది, చాలా విపత్తులు రాబోతున్నాయి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని దేవుని వాక్యంగా చెప్పనివ్వరు. దేవుడు ఏ విధంగా వాక్యం ద్వారా ఖండించమన్నాడో ఆ విధంగా ఖండించడానికి వారు ఒప్పుకోరు. ఎందుకంటే వారి మనోభావాలు కానీ వారు గాయపడకూడదు. గాయపడకుండా వాక్యం చెప్పాలంటే ఇంకెందుకు నువ్వు రావడం? లోకంలో బ్రతుకు, నిన్నెవరు గాయపరచరు. నీకు అనుకూలంగా బోధలు ఉంటాయి, నీకు అనుకూలమైన బోధకులు కూడా అబద్ధ బోధకులు ఉన్నారు కనుక అక్కడికి వెళ్ళి నువ్వు వాక్యం విను. నిజమైన బోధ చేసేవాడు, నువ్వు వాక్యానుసారమైన బోధ చేసేవాడు ఎవడు కూడా వాక్యానుసారంగా చెప్తాడు తప్ప, వాక్యం ప్రకారం ఖండిస్తాడు తప్ప, నువ్వు అనుకున్నట్టు పొగుడుతూ నువ్వు అనుకున్నట్టు ఒక తప్పు జరిగినప్పుడు తప్పును ఖండించాలి. నిజ సేవకుడు ఎవరైనా కూడా ఆ విధంగా ఖండిస్తే మీకు బాధ కలుగుతుందా? ఆ విధంగా ఖండిస్తే మీకు ఆవేదన వస్తుందా? అంటే నువ్వు సరైన మార్గంలో లేవు. You are not in the right path, you are in the wrong path. తప్పు విధానం ఇది సరైన విధానం కాదు. దైవజనుడు ఏం మాట్లాడాడు? ఆయన ఏం మాట్లాడాడంటే, ఆయన ఒక మాటల భావం ఏంటంటే, ఆయన భక్తి కలిగిన వారిని పెడితే, భక్తి కలిగిన వారు ఆ పరిచర్యలో ఉంటే, భక్తి కలిగిన వారు పని చేస్తే దేవుని పనిని అశ్రద్ధగా చేయరు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? దేవుని పనిని అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అంటే, అలా శాపగ్రస్తుడు నువ్వు కాకుండా ఉండాలని ఆయన గద్దించాడు. నువ్వు శాపగ్రస్తుడిగా బతకూడదని, నువ్వు శాపగ్రస్తుడిగా చనిపోయి నిత్య జీవితాన్ని పోగొట్టుకోకూడదని ఆయన గద్దించాడు. ఏ బాధ కలుగుతుందా? నొప్పి కలుగుతుందా? నీకు బాధ కలిగిన నొప్పి కలిగిన నువ్వు క్రీస్తులో లేనట్టే. మీరేం ప్రజాసేవ చేయట్లేదు. మీరు మాట్లాడుతూ కొందరు మాట్లాడుతున్నారు, ఉదయం 6ంటికి వస్తాం, లేదా ముందు రోజు వస్తున్నాం, తెల్లారి మీరంతా మీటింగ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా మేము అక్కడే పని చేస్తున్నామని చెప్తున్నారు కదా. ఏ ఊరుకునే చేస్తున్నారా? దైవజనులకైనా రేట్లు ఏమైనా తగ్గిస్తున్నారా? లేదు కదా. మేము మీటింగ్ పెట్టాలంటే ముఖ్యంగా దేనికి భయపడతామో తెలుసా? దేనికంటే ముందు ఉన్న సౌండ్ సిస్టమ్స్ కి లేదా మ్యూజిషియన్స్ కి, వీళ్ళకి మా మీటింగ్ మేము పెట్టే మీటింగ్ లో 80% ఆఫ్ అమౌంట్ మేము వీళ్ళకే ఖర్చు చేయాలి. సేవకులకి ఇచ్చేది ఎంతండి? భోజనాలకి అయ్యేది ఏంటండి? వీళ్ళకి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరు సేవ చేయట్లేదండి, ప్రజాసేవ ఎవరు చేయట్లేదు. మనోభావాలు దెబ్బతింటానికి మీరు డబ్బులు తీసుకుని పని చేస్తున్నప్పుడు ఆ డబ్బులకి న్యాయం చేయాలి. దేవుని సొమ్ము అది. అనేక మంది దేవుని పిల్లలు పోగై ఇంతంత అమౌంట్ అయిన సమకూర్చి ఆయనకి ఇచ్చినప్పుడు దానికి న్యాయం చేయవలసిన బాధ్యత మేము లేదా? తప్పు మీద పెట్టుకుని దైవజనుని నానా రకాలుగా సోషల్ మీడియాలో ఆఖరికి సింగర్స్ ఏంటి, కీబోర్డ్ ఆర్టిస్టులు ఏంటి, ఫ్యాడ్స్ వాయించేవారు కానీ చాలా మంది పోస్టులు పెడుతూ మమ్మల్ని అవమానపరిచారు, మమ్మల్ని అవమానపరిచాడు అంటే దైవజనుడు గద్దించడానికి కూడా సరిపోడా? ఏం మాట్లాడుతున్నారు? ఎటుపోతుంది క్రైస్తవ్యం? ఇది సరైన మార్గంలో వెళ్తున్న క్రైస్తవ్యం కాదు ఇది.
తప్పుడు మార్గంలో వెళ్తున్న క్రైస్తవ్యం, సరైన మెలకువలు లేని క్రైస్తవ్యం, సరైన విలువలు లేని క్రైస్తవ్యంగా మారిపోతుంది మన క్రైస్తవ్యం. ఆయన ఏం మాట్లాడాడు? భక్తి మార్గంలో పెరిగే వాళ్ళైతే భక్తిగా జీవించే వాళ్ళని పెడితే అక్కడ చక్కగా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చక్కగా జరిగిస్తారు. పాటలు పాడేవారికైనా, వాక్యాన్ని బోధించే వారికైనా మైక్ సిస్టమ్ బాగుంటే అనేక మందికి చేరుతుంది వాక్యం. ఆయన చెప్పే వాక్యం ఏదైనప్పటికీ కూడా అనేక మంది వినగలుగుతారు, అనేక మంది రక్షణ పొందగలుగుతారు. మరి ఈ విధంగా డిస్టర్బెన్సెస్ వస్తున్నప్పుడు, సరైన సౌండ్ ప్రాపర్గా వెళ్ళనప్పుడు అనేక మందికి ఆటంకంగా మారిపోవు నువ్వు. ఓకే, నువ్వు లక్షల రూపాయలు తీసుకుంటున్నప్పటికీ కూడా, అనేక లక్షల రూపాయలు నువ్వు సౌండ్ సిస్టానికి ఆశిస్తున్నప్పటికీ కూడా, మ్యూజిషియన్స్గా నువ్వు తీసుకుంటున్నప్పటికీ కూడా, అంత అమౌంట్ తీసుకున్న నువ్వు అనేక మందికి దైవజనుడి మాటలు అనేక ప్రాంతాలకు అలా అందించడం వల్ల నీకు కూడా చాలా ఆశీర్వాదం ఉంది. కానీ తెలియకుండానే ఆశీర్వాదం నీకు శాపంగా మారిపోతుంది బిడ్డ. ఆశీర్వాదం నీకు శాపంగా మారిపోతుంది. ఆ ఆశీర్వాదం ఏదైతే నువ్వు ఆశీర్వాదం వస్తుంది, ఏదైతే నేను దేవుని పని చేస్తున్నానని చెప్తున్నావు, ఆ దేవుని పని చేసే ఆశీర్వాదం నీకు శాపంగా మారిపోతుంది. దైవజనుడు ఆయన వాక్యం బోధిస్తున్నప్పుడు అనేక మంది వింటారు. ఆ మీటింగ్ రాలేని వారు లేదా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఆ వాక్యాన్ని ఆస్వాదిస్తారు. ఆ వాక్యం యొక్క రుచిని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో సరైన సౌండ్ సిస్టమ్ లేదా సరైన విధానంలో వాళ్ళకి కన్వే అవ్వకపోతే, మధ్యలో డిస్టర్బెన్స్ అవుతున్నాయి, కట్ అయిపోతుంది అనుకో, వాళ్ళు ఏ విధంగా వింటారు? అంటే ఒకరి రక్షణను నువ్వు పాడు చేస్తున్నావు. అంటే నీకు వచ్చే ఆశీర్వాదం ఏ విధంగా మారిపోతుంది తెలుసా? శాపంగా మారిపోతుంది. ఏ దైవజనుడు గద్దిస్తే తీసుకోలేకపోతున్నావా? అహమడ్డు వచ్చేస్తుందా? అంటే నువ్వు క్రిస్టియానిటీలో లేవు, నువ్వు క్రీస్తులో లేవు. నువ్వు ఎక్కడున్నావు తెలుసా? లోకంలో ఉన్నావు. లోకంలో జీవిస్తూ లోకంలో బ్రతుకుతూ నువ్వేమంటున్నావు అంటే నేను దేవుని ఉన్నాను, నేను దేవునిలో ఉన్నాను, దేవుని పని చేస్తాను అని చెప్పుకుంటున్నా. అబద్ధికుడు నువ్వు. చాలా మంది పోస్టులు పెడుతూ అండి ఏ విధంగా మాట్లాడుతున్నారంటే దైవజనుడు హెయిర్ కోసం లేదా ఆయన వేసుకునే బట్టల కోసం. ఏం తెలుసు ఆయన కోసం? మేము కూడా ఒకగానొక సందర్భంలో అపార్థం చేసుకున్న వాళ్ళమే. ఆయన దగ్గరగా చూసిన తర్వాత ఆయన ఏంటో మాకు తెలుస్తుంది. ఒకరోజు సమైక్య సువార్త సభ మా ఊర్లో, మా గ్రామంలో మేము నిర్వహించినప్పుడు ఆయన మీటింగ్ టైం కంటే ముందే అక్కడికి వచ్చినప్పటికీ కూడా అన్న నేను అడిగాను, అన్న మీరు డ్యూటీ నుంచి ఫ్రెష్ అయ్యి వచ్చేసారు, ఏమీ తినలేదు కదా, వచ్చి కనీసం ఏమన్నా తిని వెళ్దురు కానీ అంటే లేదు నాన్న, అనేక మంది వాక్యం కోసం ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళని ఆకలితో ఉంచి నేను అక్కడికి వెళ్ళి భోజనం చేయడం అది కరెక్ట్ అయిన విధానం కాదు. సో నేను ముందు వాక్యాన్ని ప్రకటించిన తర్వాత వచ్చి తింటాను అన్నాడు. అన్న మీరు ఏం తినలేదని పర్లేదు, దేవుడు ఆ శక్తిని దయచేస్తాడని చెప్పి ఆయన వాక్యాన్ని బోధించడానికి వెళ్తే ఆయన అలాగే గంటన్నర కూర్చోబెట్టి, చాలా మంది గ్రీటింగ్స్ చెప్తున్నారు అని అలాగే కూర్చోబెట్టిన మౌనంగా ఉన్నాడు, అలాగే నిశ్శబ్దంగా అలాగే కూర్చున్నాడు. ఆయనకి సమయం వచ్చిన తర్వాత వాక్యాన్ని ప్రకటించి కిందకి దిగేసి, ఇంకా అప్పటికే టైం అయిపోయింది, ఆయన ఆకలితో ఉన్నాడు, ఏమీ తినలేదు కదా అని నేనే కంగారు పడుతూ వస్తుంటే అనేక మంది ఆపి అన్న కొంచెం ఒక ఫోటో తీసుకుంటానంటే వాళ్ళని బాధపడడం ఇష్టం లేక, వాళ్ళని అభ్యంతరపరచడం ఇష్టం లేక సరే అని వాళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండి ఫోటోలు అందరితో దిగిన తర్వాత ఓకే అనుకుని ఆ స్టేజ్ దిగి కారు ఎక్కి మా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక 30-40 మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
చేకడుకున్నాడు అప్పుడే. వాళ్ళని చూసి, అన్న తిన్న తర్వాత ఇద్దరు, లేదు లేదు, వాళ్ళు దూర ప్రాంతాలు వెళ్ళిపోవాలి కదా, వాళ్ళు నా కోసం ఇక్కడ ఎదురు చూడాలి కదా, నేను తిని వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ నేను ఇక్కడ భోజనం చేయడం కరెక్ట్ కదా నాన్న, నేను వాళ్ళకి వెళ్ళి అవి ఇచ్చేసి వాళ్ళతో ప్రార్థన చేసి వాళ్ళతో మాట్లాడి నేను ఇటు వచ్చేస్తానని అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేశాడు. తర్వాత ఆయన భోజనం చేసి ఒక హాఫ్ అన్ అవర్ నాతో ముచ్చటించి ఆయన వెళ్ళిపోయి ఆయన ఇంటికి చేరుకునే సమయానికి ఎంత అయిందో తెలుసా? 2 గంటల 30 నిమిషాలు అయింది. మళ్ళీ ఉదయాన్నే లేగడం, మళ్ళీ ఉదయాన్నే లెగిస్తాడు, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాడు అన్నయ్య, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మరొక చోట మరొక ప్రాంతంలో. అంటే అది మీటింగ్ ఏం ప్రాపర్గా ఒక ఏరియాలో ఉండదండి. ఈ వారమంతా వెస్ట్ గోదావరి, ఈ వారమంతా కృష్ణా, ఈ వారమంతా ఈస్ట్ గోదావరి ఉండదండి. ఒకటి కృష్ణాలో ఉండొచ్చు, ఇంకోటి ఈస్ట్ గోదావరిలో ఉంటుంది, ఒకటి వెస్ట్ గోదావరిలో ఉంటే ఇంకో మరొకటి చోట ఉంటుంది. అలా దూర దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఆయన ఎదుర్కొనే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? చూడండి, వీడియో చూడండి. అన్నయ్య ఒక చోట సువార్త సేవకు వెళ్తూ మీటింగ్ టైం అయిపోతుందని త్వరగా వెళ్తున్న సందర్భాల్లో అక్కడ కార్ స్టక్ అయిపోయింది. ఆయన మరొక సహోదరుడు ఉన్నాడు, ఇంకెవ్వరూ లేరు. అలాగే ఇబ్బంది పడుతూ అలాగే ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ లేదు అక్కడ. ఒక పక్క మీటింగ్ టైమే, నువ్వు అన్నావు కదా ఆయన మీటింగ్కి 10ంటికి వస్తాడు, 11ంటికి వస్తున్నాడు అంటే ఒక్కో సందర్భంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్ప మరి ఏ పరిస్థితుల్లోనూ ఆయన అశ్రద్ధ వహించడు. ఆయన భోజనం చేయడానికి రాని అంటేనే అక్కడ వాకింగ్ కోసం ఎదురు చూసి పెట్టాల్సిన జీవాహారాన్ని నేను లేట్ చేయకూడదన్న ఆయన తీసుకోవాల్సిన ఆహారాన్ని కూడా టైం తర్వాత తింటానని ఆగిపోయిన అన్న మీటింగ్ సమయానికంటే లేటుగా వస్తాడు. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు సంవత్సరంలో 2 కానీ 3 కానీ సందర్భాలు ఇలా జరుగుతుంది. మరొక సందర్భాన్ని నేను చెప్తాను. అలాగే ఇబ్బంది పడిపోయాడు. ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ లేవు. ఒక చోట నల్లజర్ల పరిసర ప్రాంతాల్లో సువార్త చేసి వస్తుంటే, వాక్య పరిచర్య చేసి వస్తుంటే ఆ ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది. మీ అందరికీ తెలుసు, అన్నకి కన్ను కూడా బాగా దెబ్బ తగిలింది. ఆ సందర్భంలో ఒకడు రాంగ్ రూట్లో తాగేసి వచ్చి ఏదో కేబుల్ ఏదో చూసుకుంటూ వచ్చి ఆ అన్న కారుని డాష్ ఇచ్చి పైగా అన్నతో వివాదం పెట్టుకుని అన్నయ్యని దూషించారు, కొట్టారు. మారు మాట్లాడలేదు ఆయన. అది ఆ మీటింగ్ జరిగిపోయిన తర్వాత జరిగింది కాబట్టి మీ ఎవరికి తెలియదు, అన్న లేటుగా రాలేదు అని అనుకుంటారు. కానీ అది మీటింగ్ ముందు జరిగితే, అది మీటింగ్ సమయానికి ముందే జరిగితే, అన్న వెళ్తున్న సందర్భంలో జరిగితే ఆ రోజు కూడా మీరేమంటారు తెలుసా? లేటుగా వస్తాడండి, రాడండి టయానికి. ఆ పరిస్థితులు ఏమి తెలుసు అంటుంది. ఒక దైవజనుడుగా దైవజనుడు పడే ఆవేదన నాకు తెలుసు. మీకేం తెలుసు? ఆయన షర్ట్ కోసం మాట్లాడతారు, ఆయన హెయిర్ కోసం మాట్లాడతారు, ఇంకేదో దేనికోసమైనా మాట్లాడతారు. మీరు ఒక మాట చెప్తున్నాను, ఆ రోజు మీటింగ్కి వచ్చినప్పుడు తమ్ముడు నీ దగ్గర నాకు డబ్బులు ఏం వద్దన్నాడు ఆయన. అమౌంట్ వద్దు నాకు, వద్దు వెళ్ళిపోతాను అంటే నేను బలవంతం చేశాను. ఆయన వెళ్ళలేదు. మీరు అనుకోవచ్చు, మేము డబ్బులు తీసుకుంటున్నాం అంటున్నారు కదా, మరి ఆయన తీసుకోడు అంటే, ఆయన మీలాగా లక్షలు లక్షలు తీసుకోడు ఆయన, వేలు కూడా తీసుకోడు ఆయన. నువ్వు రూపాయి ఇవ్వకపోయినా సంతోషంగా వెళ్ళిపోతాడు. అది ఆయన మనస్తత్వం. ఆయన బ్రతకడం కోసం మంచి ఉద్యోగం చేసుకుంటున్నాడు చాలా. ఆయనకి దైవ సేవకుడు గద్దిస్తే బాధేస్తుందా నీకు? దైవ సేవకుడు నిన్ను ఖండిస్తే బాధేస్తుందా? దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చూద్దాం ఒకసారి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 17వ వచనం, ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పి ఉన్నాడు. తప్పుడు త్రోవలో ఉన్నాడు.
నువ్వు ఉపదేశాన్ని అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపుకు లోబడిన వాడు. అంటే నువ్వు గద్దింపుకు లోబడుతున్నావా? ఆయన ఏమన్నాడయ్యా మిమ్మల్ని? ఆయన ఏం మనోభావాలను కించపరిచాడు? వాష్రూమ్స్కి వెళ్ళొద్దా? మేము ముందు రోజు ముందు వస్తాం, చాలా పని చేస్తాం, మీరు అంతా వెళ్ళిపోయిన తర్వాత వెళ్తాం అంటున్నారు కదా. ఆయన కూడా ఇంచుమించు మీ టైంలోనే వెళ్తాడు. ఆయన ఇంటికి వెళ్ళే టైంకి ఆయన ఇంటి పక్కన ఏం మీటింగ్స్ పెట్టట్లేదుగా మీరు. ఆయన అయితే దగ్గరగా ఉంటుందండి, వెంటనే వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి పడుకుంటాడని ఆయన ఇంటి పక్కన ఏం మీటింగ్స్ పెట్టట్లేదు మీరు. ఆయన బెంగళూరులో ఉంటుంది, హైదరాబాద్లో ఉంటుంది, దూర దూర ప్రాంతాల్లో ఉంటాయి, పల్లెటూరులో ఉంటాయి. మార్గం కూడా సరైన మార్గాలు లేని పల్లెటూరులో కూడా ఆయన మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళేటప్పటికి కొన్నిసార్లు అండి ఉదయం 6 దాకా కూడా ఆయన ప్రయాణంలో ఉన్న రోజులు అనేకం చూశాను నేను, నాకు తెలుసు. మళ్ళీ తెల్లారేస్తాడు తీయడు, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాడు. అవసరమైతే ఆ రోజు కూడా సెలవు పెట్టి మరొక మీటింగ్కి వెళ్తాడు. మళ్ళీ ఈవినింగ్ మరొక మీటింగ్కి వెళ్తాడు. 365 రోజులు ఆయన సువార్త పనిలోనే ఉంటాడు. నీకు ఆ సీజన్లోనే బిజీగా ఉంటాయేమో, నువ్వు ఆ సీజన్లోనే పని చేస్తాయేమో, కానీ ఆయన ఆ సీజన్లో కాదు. సీజన్లో లేదు, అన్ సీజన్లో లేదు. ఒక వ్యక్తి గురించి ఏమీ తెలియకుండా ఏం మాట్లాడుతున్నారు మీరు? తప్పు. ఎవరికైతే మనోభావాలు దెబ్బతిన్నాయని సింగర్స్ ఏంటి, కీబోర్డ్ ఆర్టిస్టులు ఏంటి, ఎవరైతే మ్యూజిషియన్స్ ఎవరైతే ఆవేదన పడుతూ వీడియోలు పెడుతూ పోస్టులు పెడుతూ ఆయన అవమానిస్తూ మాట్లాడుతున్నారో, మీరు గద్దింపుకు లోబడుతున్నారా, గద్దింపుకు వ్యతిరేకంగా ఉన్నారా? అంటే మీరు ఎటువంటి మార్గంలో ఉన్నారని నిర్ణయం తీసుకోండి. తప్పరా? సరైన మార్గంలో మీరు లేరు. ప్రేమ దేవుని పిల్లరా, మంచి మార్గంలో ఉన్నవాడు గద్దింపుకు లోబడతాడు. నిజమే, మీరు అనేక మందికి సువార్తను ప్రకటిస్తున్నారు, కానీ అనేక మందికి సువార్తను తీసుకెళ్తున్నారు మీ సౌండ్ సిస్టమ్ ద్వారా. కానీ మీరు సువార్తకు దూరం అయిపోతున్నారు, మీరు దేవుని వాక్యానికి దూరం అయిపోతున్నారు, దేవుని మాటలను అంగీకరించే వారుగా మీరు లేరు. ఒకరోజు అననీయ సప్పీరా కూడా మీలాగా అనుకుని వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కొంత ధనాన్ని, పొలం అమ్మగా వచ్చిన కొంత ధనాన్ని కొంత దాచేసుకున్నారు, వాళ్ళ దగ్గరే పెట్టేసుకుని దైవజనుడి దగ్గరికి వెళ్ళి మాకు ఇదే వచ్చిందని నిలబడ్డారు. ఏమైపోయారు? నాశనం అయిపోయారు, చనిపోయారు అక్కడే, స్పాట్ డెడ్. అలాగే ఈ రోజు కూడా దైవజనుడి నోట నుండి వచ్చే ప్రతి మాటను మీరు ప్రజల్లోకి తీసుకువెళ్లకుండా ఆటంకపరుస్తున్నారంటే నిత్య నరకానికి దగ్గరగా ఉన్నారు. మీరు కూడా పోతారు. ఒకరోజు అననీయ సప్పీరా ఏ విధంగా అయితే ధనాన్ని దేవుని పనికి ఆటంకంగా దాచేసుకున్నారో, ఆ విధంగా మీరు కూడా దేవుని మాటలు ఆపేస్తున్నారంటే, దేవుని మాటలను స్పష్టంగా వెళ్ళనివ్వట్లేదంటే మీరు కూడా ఏంటంటే తెలుసా, నిత్య నరకానికి దగ్గరగా ఉన్నారు. మీరు కూడా నాశనం అయిపోతారు. ఆయన ఆ బాధతో మిమ్మల్ని గద్దించాడు. దేవుని వాక్యం శ్రద్ధగా, దేవుని పని శ్రద్ధగా చేయకపోతే మీరు శాపగ్రస్తులు అయిపోతారని భయంతో బాధతో మిమ్మల్ని ఖండించి బుద్ధి చెప్పాడేమో తప్ప మరొక ఉద్దేశాలు కానీ మరొక పగలు ప్రతీకారాలు ఏమీ లేవు ఆయనకి. అనగలుగుతున్నారా? ఒక దైవజనుడు గద్దిస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదా. అందుకే చెప్పిన క్రైస్తవ మూలాలు పాడైపోయినాయి. నా తండ్రి కాలంలో ఉన్న పరిచర్యలో ఉన్న విశ్వాసులు ఈ రోజు లేరు, లోకంలో కలిసిపోయారు. లోకంలో మనుషులు ఏ విధంగా అయితే చెప్తారో మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని, దైవజనుడు వాక్యం చెప్పినా కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి. సంఘానికి దూరం అయిపోతున్నారు, సేవకు దూరం అయిపోతున్నారు, దేవుని పనికి కూడా దూరం అయిపోయే భక్తులు ఈరోజు భక్తులమని ముసుగు వేసుకుని లోకంలో జీవించి నిత్య నాశనానికి దగ్గరగా ఉన్న మనుషులు ఈరోజు ఉన్నారు క్రైస్తవ్యంలో. చాలా బాధ కలుగుతుంది. మీరు అంటున్నారు కదా, లాజరస్ గారు ప్రసంగికుడైన ఆయన మైకి విసిరేసాడని చెప్తున్నారు కదా మీరు. నేను చెప్తున్నాను వినండి, మీ సింగర్లోనే, మీ సువార్థికుల్లోనే ఒక ఆయన ఉన్నాడు. అంతర్జాతీయ సువార్త గాయకుడు ఒక ఆయన ఉన్నాడు. పేరు చెప్పను నేను. మీటింగ్ వచ్చాడు. దైవజనులకి ఏదో చిన్న సన్మానం చేస్తున్నారని ఆయనకి టైం పాటలు పాడడానికి తక్కువ టైం ఇచ్చాడని మైక్ గిరాటేసి కారు ఎక్కి వెళ్ళిపోయాడు. అంటే మరి దైవజనులు అవమానిస్తున్నట్టు కాదా? మేము ఎక్కడ వీడియో వేసేసి ఆయన ఇలా చేశాడు, సువార్త గాయకుడికి ఇది తగునా అని మేము ఎక్కడన్నా పోస్టింగ్లు పెట్టామా? ఎక్కడన్నా వీడియోలు పెట్టామా? లేదు. సర్లే, ఆయన మనస్తత్వం అలాంటిది, సంకుచితమైన మనస్తత్వం అలాంటిది అని ఊరుకున్నాం మేము. కానీ మీరు అలా ఊరుకోగలరా? మీరు ఊరుకోలేదు. దైవజనుడికి వ్యతిరేకంగా పన్నాగం పన్నుతున్నారు. కోరాహు సంబంధాలు మీరు, కోరాహు అనుచరులు మీరు, కోరాహు భావజాలం కలిగిన వ్యక్తులు మీరు. తప్పు తప్పు చేస్తుంది క్రైస్తవ్యం. ఎక్కడి నుండైనా సరిదిద్దుకోండి. ఆయన సెమినార్లో ఎటువంటి మాటలు మాట్లాడాడో తెలుసా? మీరు ఎప్పుడైనా విన్నారా? ఆయన ప్రతి సెమినార్లో చివరిలో మాట్లాడే మాటలేంటో తెలుసా? సంగీత కళాకారులకి, సంగీత పరిచర్య చేసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ వాళ్ళని చాలా అభినందిస్తూ మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి. మీకు ఆ వీడియోస్ అన్ని పెడతాను, చూడండి. ఆయన ఎటువంటి భావజాలం కలిగిన వ్యక్తో మీరు ఒకసారి చూడండి. ప్రియ దేవుని పిల్లలారా, దైవజనుని గద్దింపు నీకేంటో తెలుసా? తైలాభిషేకం. లేదు, ఒక దైవజనుని గద్దిస్తే నాకు కోపం వస్తుందని నువ్వు అనుకున్నావా? నువ్వు నిత్య నరకాగ్నికి దగ్గరగా ఉన్నావని ఆలోచన చేసుకో. వందనాలు.
ఆర్కెస్ట్రా అన్న వాళ్ళ టీం థామస్ గారు. నిజంగా చాలామంది ఉన్నారండి, డబ్బులు ఇస్తే మంచి మంచిగా ఇంకా ఏఆర్ రెహమాన్ స్టైల్లో మ్యూజిక్ అవుట్పుట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మాకు ఏఆర్ రెహమాన్ వద్దు, మాకు అలా శ్రద్ధగా కూర్చుని కదలకుండా వాక్యం వినేవాళ్ళు కావాలి. అలా ఉన్నవారు ఎవరంటే ఇదిగో ఈ అన్నలు ఉన్నారు. మీకు గత సంవత్సరం కూడా మీకు చెప్పాను. ఆ గత సంవత్సరం ఇప్పుడు ఎప్పుడు సమయం దొరికితే సువార్తకు పోతారండి వాళ్ళు. సమయం దొరికితే ఏజెన్సీలో సువార్తలు చేస్తారు. వాక్యం వినే ఆసక్తి కలిగిన వారు కనుకే మంచి నైపుణ్యత ఉంది, మంచిగా అవుట్పుట్ ఇవ్వగలరు, మంచి విధేయత ఉంది, వాక్యం పట్ల ఆసక్తి ఉంది. అందుకే వీళ్ళైతే మాకు చాలు. ఎలా ఉన్న పరిస్థితులు ఫోన్ చేస్తాం అర్జెంటుగా. మేము ముందుగా మాట్లాడుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఖాళీగా ఉండాలి ముందు, వాళ్ళే. ఇంకెవరిని తెచ్చినా మేము ఏమనలేము, ఎందుకంటే వాళ్ళు తిన్నారు ఉన్నారు కూడా అడగం మేము. అలా తినేసి అలా సైలెంట్గా బ్యాగ్ గడ్డను కారేసుకుని అలా పోతారు అంతే. అలా 6 రోజులు మాతో పాటు మన ఆరాధన చక్కగా మన ఏడిపించారు చూసారు మనల్ని ఆదివారం నాడు. ఆ చక్కగా మనల్ని ఏడిపించిన చక్కటి దైవికమైన సంగీతకారులు అన్నలు ఎప్పుడు ఆయుష్ ఆరోగ్యంతో దేవుళ్ళు ఇలా వర్ధిల్లాలని, మనం ఉన్నంతకాలం మనం బ్రతుకున్నంతకాలం ఈ సేవలో మనతో ఇలా కలిసి తిరగాలని ఆ కొరకు వాళ్ళ టీం కొరకు ప్రార్థించండి. మ్యూజిక్ టీం ఉన్నారు, అలాగే మోసెస్ డాని, ఇంకా టిన్ను, అలాగే మన ఎవరైతే ఉన్నారో బ్రదరు బన్ను, ఇంకెవరైతే ఉన్నారో డెస్మన్ జాను, ఇంకా తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నిజంగా ఎంత బాగా మనకి పాటలు పాడారండి వాళ్ళ కొరకు. అలాగే సండే